సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. గురుదేవులు పాదపద్మాలకు నమస్కారం చేస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త. మనకి దైవ దర్శనం అయినంత మాత్రాన కష్టాలు తీరవు. అసలు దైవం అంటే ఏంటో మనకి సంపూర్ణంగా అర్థమైతే కష్టాలు వచ్చినా అవి బాధించకుండా ఉంటాయి. మానవులను ఉద్ధరించేందుకు అంత కష్టపడి అవతరించిన మహావిష్ణువు కూడా జీవితంలో కష్టాలు తప్పలేదు. కేవలం రాక్షస సంహారం ఒక్కటే కాదు, జీవనంలో ఎదురయ్యే కష్ట సుఖాలు, మానావమానాలు అన్నీ ఎదురయ్యాయి. వాటిని ఎలా స్వీకరిస్తూ ముందుకు పోవాలో చూపేరే తప్ప తన అవతారాలకు కష్టాలు లేకుండా ఆయన చేసుకోలేదు. దైవం సూర్యకాంతి లాంటివాడు. ప్రపంచాన్ని చూసేందుకు వెలుగునిస్తాడు. ప్రపంచాన్ని ఉపయోగించేందుకు మనలో శక్తిని ప్రసాదిస్తాడు. ఆ వెలుతురును మనలోని శక్తి ఉపయోగించుకుని మనమే ఈ జీవన విధానాన్ని కొనసాగించాలి. దీపం వెలుతురు గదికి వెలుతురునిస్తుంది కానీ ఇల్లు సర్దు పెట్టదు. ఆ వెలుతురులో మనమే ఇల్లు సర్దుకోవాలి. అలానే మనలోని దైవశాంతి, దైవము శాంతి రూపంలో తనను గుర్తించే అవకాశాన్ని కల్పిస్తున్నాడు. మనసును సక్రమంగా సరిదిద్దుకుని దాన్ని గుర్తించాల్సిన కర్తవ్యం మాత్రమే మనది. వివేక శూన్యతే మనిషికి పతనం. నిజంగా చేసిన తప్పుకు శిక్ష ఫలమే కానీ ఔషధం కాదు. తప్పును గుర్తించిన తర్వాత వివేకంతో పరివర్తన రావడమే భవరోగానికి నిజమైన మందు అంటారు మన పెద్దలు. మనం ఏది ఆచరిస్తున్నామో తత్సంబంధమైన ఫలితమే వస్తుంది మనకి. కానీ ఫలితం ఒకటే ఆశించి అందుకు విరుద్ధమైన కార్యాలు చేస్తే అది నిష్ఫలమే కదా. అదేవిధంగా దుష్ఫలం కూడా. మహానుభావులంతా మూలాన్ని చూసి మార్చుకోమంటారు. పూజలు, వ్రతాలు, జపాలు, తపాలు బాహ్యక్రియలు మాత్రమే. జీవనంలో వాటి ప్రాముఖ్యత వాటికి ఉన్న పరివర్తన మాత్రం మనసులో సమస్య మూలాన్ని చూస్తేనే సాధ్యం. మనం కోపాన్ని అధిగమించాలని ప్రయత్నం చేస్తాం, కానీ దానికి మూలమైన ఆశ కోరికలు పోకుండా కోపం పోదు. కోపమే కాదు, అన్ని దుర్లక్షణాలకు మూలం ఆశ. అది ఒకరు చెప్తే అర్థం కాదు, మనకి మనంగా మనసును గమనిస్తే అర్థం కావడమే కాదు, అంతరార్థం కూడా అర్థమవుతుంది. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.